స్తోత్ర. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని పిల్లలైన మీకందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి వారికి కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో కొన్ని విషయాలు మీతో జ్ఞాపకం చేయడానికి దేవుని పేరిట ఆశిస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నిన్నటి దినం ఆదివారం కదా, మందిరానికి వెళ్ళారా? దేవుని వాక్యాన్ని వినారా? బలపరచబడ్డారని నమ్ముతున్నాం. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ఏమని మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, మరి ఈ ఉదయకాల సమయం ప్రతి వారును కూడా లేవగానే కుటుంబ వాక్యం చదివారా? దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? కుటుంబ ప్రార్థన కుటుంబ సమేతంగా చేసుకుంటున్నారా? దేవుని బిడ్డలారా, ఎందుకు దేవుని వాక్యాన్ని మనం చదవాలి, ప్రార్థన చేయాలి అని ప్రశ్నించుకుంటే, దేవుని వాక్యం దేవుని బిడ్డలారా మనకేం చేస్తుందో తెలుసా? ఆనందాన్ని కలిగించేది దేవుని వాక్యం, సంతోషాన్ని కలిగించేది దేవుని వాక్యం. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథములో భక్తుడైన పౌలు గారు అంటాడు, ఫిలిప్పీ పత్రిక 4:4లో ఏమన్నారంటే, ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ప్రభునందు ఆనందించుడి అని మాట్లాడుతూ వచ్చాడు పౌలు గారు. ఎక్కడ ఆనందించాలి? ప్రభునందు మనం ఆనందించవలసినటువంటి వారమైనా, ప్రభులో సంతోషించవలసినటువంటి వారమైనా. దేవుని బిడ్డలారా, బంధువుల దగ్గర సంతోషం కాదు, స్నేహితులతో సంతోషించడం కాదు, కానీ ప్రభునందు మనం ఆనందించాలి అని దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తుంది. నేనంటాను, చాలామంది సినిమాలు, సీరియళ్ళు చూస్తూ అందులో సంతోషం ఉందని, ఆనందం ఉందని దాంతో గడిపేస్తూ ఉంటారు. ఆ ఆనందం, ఆ సంతోషం అశాశ్వతం. కొద్దిసేపు మాత్రమే ఆ సంతోషం ఉంటుంది. కానీ యేసయ్యలో సంతోషం ఎల్లప్పుడూ కూడా నిలిచి ఉంటుందని జ్ఞాపకం చేస్తున్నాం. అందుకే కదా భక్తుడైన దావీదు గారు మొదటి కీర్తన 2వ వచనంలో ఏమంటాడో తెలుసా? యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు అని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు మనం ధన్యులమవుతాం. మనకెన్నడూ లేనటువంటి సంతోషం, ఎక్కడ లేనటువంటి ఆనందం ఎక్కడ దొరుకుతుందంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిలోనే మనకు సంతోషం. కాబట్టి ప్రతి ఉదయం లేవగానే దేవుని వాక్యాన్ని చదివి కుటుంబ సమేతంగా ప్రార్థించుకోవాలని నేను జ్ఞాపకం చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, నేను అంటున్నాను, ఈ ఉదయకాల సమయంలో నువ్వు ఎలాంటి బాధలో ఉన్నావో, ఎలాంటి దుఃఖములో ఉన్నావో దేవుని బిడ్డలారా, ఏమని మీతో జ్ఞాపకం చేస్తానంటే, నీ బాధలు తొలగించడానికి, నీ దుఃఖాన్ని తీసివేయడానికి నా యేసయ్య నీ కొరకు నా కొరకు ఆయన కల్వరిగిరిలో మండుటెండలో సిలువమ్రాను పైన వ్రేలాడుతూ వచ్చాడు, గాయపరచబడుతూ బాధపడుతూ వచ్చాడు. గనుక ఆయన బాధపడి మన బాధలన్నీ తొలగించడానికి యేసయ్య సిలువలో రెండు చేతులు చాపి ఇదిగో నిన్ను నన్ను పిలుస్తున్నాడు. నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటాడు. నా యొద్దకు రండి, మీకు సంతోషం ఇస్తానన్నాడు. గనుక ఉదయకాల సమయంలో నీ బాధను సంతోషంగా మార్చడానికి, నీ అంగలార్పును నాట్యముగా మార్చడానికి యేసయ్య పిలుస్తున్నాడు. గనుక ఆయన దగ్గరకు వస్తే నీకు సంపూర్ణమైనటువంటి సంతోషాన్ని నా యేసయ్య కలుగు చేయునుగాక. ప్రార్థన. పరమ తండ్రి, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మాకంటూ ఒక చక్కని వాగ్దానం ఇచ్చారు. ప్రభునందు ఆనందించమన్నారు గనుక దేవా, మీ అందే మాకు ఆనందం, సంతోషం. అయ్యా, హబక్కూకు భక్తుడు అంటాడు, యెహోవా యందు నేను ఆనందించదును, నా రక్షణకర్త అయిన యెహోవా యందు సంతోషించదునని మాట్లాడుతూ వచ్చాడు కదా. అట్టి కృప నీ పిల్లలమైన మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తూ, తండ్రి, చదువుకుంటున్నటువంటి బిడ్డలను దీవించండి, చదువులో మీరు ఫలింపచేయండి. అలాగే వ్యవసాయ పనిబాట్లు చేస్తున్న బిడ్డలను దీవించండి. ప్రతి రెక్కల కష్టార్జితాలతోడే నడిపించండి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను, ఉద్యోగాలు చేస్తున్నటువంటి బిడ్డలను మీరు దీవించండి, మీరు ఆశీర్వదించండి. ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించమని, వాక్యాన్ని వినుట చేత గొప్ప దీవెన ఆశీర్వాదాలు బిడ్డలపైన దయచేయమని యేసయ్య పేరటి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికి కూడా వందనాలు.